బాలకృష్ణపై పోటీకి దిగుతున్న టీవీ యాంకర్. మీరు వినేది నిజమే. రాబోయే ఎన్నికల్లో hindupur నియోజకవర్గం నుంచి nandamuri balakrishnaపై ఓ టీవీ యాంకర్ పోటీ చేయబోతోంది. ఆమె పేరు swetha reddy. గతంలో పలు టీవీ ఛానళ్లలో యాంకరింగ్ చేసిన ఈ అమ్మాయిని తన పార్టీలో తీసుకున్నాడు ka paul. Praja Shanti party పై రాబోయే ఎన్నికల్లో హిందూపురం నియోజకవర్గం నుంచి ఈమె పోటీ చేయబోతోంది. తన పార్టీ కేవలం ఏ ఒక్క కులానికో చెందినది కాదని, అందుకే రెడ్డి వర్గానికి చెందిన శ్వేతకు టికెట్ ఇచ్చానని ప్రకటించారు ka paul. ప్రస్తుతం praja shanti party కోసం నలభై నాలుగు వేల మంది కోఆర్డినేటర్లు పనిచేస్తున్నారని, వాళ్ళంతా రాబోయే రోజుల్లో రెండు కోట్ల మందిని తమ పార్టీలోకి చేరుస్తారని అంటున్నారు పాల్. కేవలం swetha reddy మాత్రమే కాకుండా కాపు, యాదవ, మాల, మాదిగ కులస్తులందరికీ టికెట్లు ఇస్తామని ప్రకటించారు ka paul. తను తలుచుకుంటే విదేశాలకు వెళ్లి లక్ష కోట్లు తెస్తానని, ఒక్కో నియోజకవర్గం అభివృద్ధికి వంద కోట్లు తేగలనని అంటున్నారు పాల్. మొదట్లో ka paul ఇంటర్వ్యూల కోసం క్యూ కట్టిన ఛానళ్లు ప్రస్తుతం ఆయన్ను చూపించడం మానేశాయి. స్టూడియోలోకి పిలవడం తగ్గించేశాయి. దీని వెనుక chandrababu కుట్ర ఉందని ఆరోపిస్తున్నారు పాల్.